హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర రైతులకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు, కేంద్ర ప్రధానమంత్రి నారా నరేంద్ర మోడీ గారు అదిరిపోయే శుభవార్తలను అయితే తెలిపారు. రైతులందరికీ కూడా ఈ రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఒకేసారి రైతుల ఖాతాలలో జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. మరో రెండు రోజుల్లో కూడా రైతులందరి ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. ఏ ఏ రైతుల ఖాతాలలో కూడా డబ్బులు జమ చేస్తారు, ఎంత డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఏ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతున్నారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో అయితే వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ, అదేవిధంగా పీఎం కిసాన్ పథకాలు కూడా ఒకటి. ఈ రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా క్రిస్మస్ కానుకగా విడుదల చేయబోతుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొమ్మిది వేల రూపాయల నుంచి పదహైదు వేల రూపాయల వరకు డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా రెండు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు అయితే ఈ పద్దెనిమిదో విడత డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాల్లో జమ అయ్యే అవకాశం ఉంది. కాకపోతే ప్రతి రైతు కూడా ఈకేవైసీ కంపల్సరీ చేసుకో ఉండాలి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోవాలి. వెంటనే ఇంకా ఎవరైనా చేసుకున్నట్లయితే వెంటనే కూడా చేయించుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోని షేర్ చేయండి. Thank you for watching.